ఈ వారం థియేటర్స్లోకి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో ధనుష్ హీరోగా తన దర్శకత్వంలోనే తెరకెక్కించిన చిత్రం Idly Kottu కూడా ఒకటి. మరి ఈ చిత్రం ఎలా ఉందో చూద్దాం రండి. కథ: ఓ చిన్న గ్రామం శంకరాపురం అనే ఊర్లో చిన్న ఇడ్లీ కొట్టుతో జీవితాన్ని ఆదాయం అంటే ఆస్వాదంలోనే బాగుంటుందని నమ్మే వ్యక్తి శివకేశవుడు, రాజ్ కిరణ్. పైగా తన చేతి ఇడ్లీ రుచి అంటే చుట్టుపక్కల కూడా ఎంతో మంచి పేరు. అలాంటి వ్యక్తి కొడుకు మురళీ, ధనుష్ గొప్ప కలలు కని జీవితంలో గొప్పగా ఎదగాలి అనుకుంటాడు. అలా బ్యాంకాక్లో పేరు మోసిన food business men Vishnuvardhan, Sathyaraj business develop అవ్వడంలో చాలా కీలక పాత్ర పోషిస్తాడు. అలా తన కూతురు మీరా, శాలిని పాండే తో పెళ్లి కూడా కుదుర్చుకుంటాడు. ఇలా ఇంటికి దూరంగా ఏదో వెలితితోనే అక్కడ ఉంటాడు. ఈ సమయంలో మురళీ జీవితంలో రెండు తీరని విషాదాలు చోటు చేసుకుంటాయి. ఈ టర్న్ తన జీవితాన్ని మళ్లీ తన ఊరికి వచ్చేలా చేస్తుంది. ఇక్కడ నుంచి తన ఇడ్లీ కొట్టు మళ్లీ ఎలా ఆరంభించాడు? ఈ క్రమంలో కళ్యాణి, నిత్యా మీనన్ ఎలా ఉపయోగపడుతుంది? విష్ణువర్ధన్ కొడుకు అశ్విన్, అరుణ్ విజయ్ కి మురళీ అంటే ఎందుకు నచ్చదు? తనని నాశనం చేసేందుకు అతనేం చేశాడు? చివరికి మురళీ ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? ఈ సినిమాతో ధనుష్ ఇవ్వాలనుకున్న సందేశం ఏంటి అనేది తెలియాలి అంటే ఈ చిత్రాన్ని చూడాల్సిందే. Plus points: మొట్టమొదటిగా ఈ సినిమాకి ప్రధాన బలం ఒకే ఒక్కడు ధనుష్ అని చెప్పి తీరాలి. తను ఎంచుకున్న సింపుల్ కథ చుట్టూతా తను అల్లుకున్న కథనం ఈ సినిమాని ఎంతో రంజింపజేస్తుంది. ముఖ్యంగా ఈ సినిమాలో ఎమోషనల్ పార్ట్ చాలా బాగుంది. మొదటి సగంలో ధనుష్ డిజైన్ చేసుకున్న ప్రతి ఎపిసోడ్, వాటి తాలూకా భావోద్వేగాలు నేరుగా ఆడియన్స్ హృదయాన్ని హత్తుకునేలా ఉంటాయి. అందులోని మంచి డైలాగ్స్, జీవిత చక్రంలో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం ఆడియన్స్కి ఎలాంటి సినిమా కావాలో ఆ తరహా గుడ్ ఎమోషన్స్తో తను ఈ సినిమా నడిపించడంలో సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. ఈ ప్రయాణంలో ధనుష్ ప్రతి ఒక్కరు పాత్రని కూడా ఎక్కడా తగ్గించకుండా సమపాళ్లలో డిజైన్ చేసుకోవడం అనేది మరో మంచి విషయానికి అని చెప్పాలి. తిరు సినిమా తర్వాత ధనుష్, నిత్యా మీనన్ల జంట, వారి మధ్య కెమిస్ట్రీ చాలా బాగుంది. ఒక పల్లెటూరు అమ్మాయిగా నిత్యా మీనన్ చాలా బాగా చేసింది. మరో హీరోయిన్ శాలిని పాండే కూడా తన రోల్లో పర్ఫెక్ట్గా సెట్ అయ్యి బాగా చేసింది. ఇక బిజినెస్ మెన్గా సత్యరాజ్ మంచి లుక్స్ అండ్ పెర్ఫార్మెన్స్ లతో ఆకట్టుకున్నారు. ఇక అరుణ్ విజయ్ కూడా తన రోల్ని బాగా చేశాడు. ఇక వీరితో పాటుగా ధనుష్ డిజైన్ చేసుకున్న బ్యూటిఫుల్ పాత్ర తన నాన్న శివకేశవుడు రోల్ అని చెప్పాలి. రాజ్ కిరణ్ నటించిన ఈ రోల్ సాలిడ్గా వర్కవుట్ అయింది అని చెప్పాలి. తనపై సాగే సన్నివేశాలు, ఎమోషన్స్, డైలాగ్ సినిమాలో ఎంతో హృద్యంగా అనిపిస్తాయి. ఇక వీటితో పాటుగా ధనుష్ అందించాలి అనుకున్న సందేశం కూడా నీట్గా ఉంది. పుట్టిన ఊరు, తల్లిదండ్రులు విషయంలో తను డిజైన్ చేసుకున్న సన్నివేశాలు కానీ మాటలు కానీ ఖచ్చితంగా ప్రతి మిడిల్ క్లాస్ కుటుంబాలకు టచ్ అయ్యే విధంగా ఉంటాయి.
వీటితో పాటుగా సముద్రకని రోల్ సినిమాలో మంచి ఇంప్రెసివ్ గా ఉంది. అక్కడక్కడా కొన్ని కామెడీ సీన్స్ కూడా డీసెంట్గా ఉన్నాయి. వీరితో పాటుగా ఇలవరసు, పార్థిబన్ తదితరులు తమ రోల్స్కి న్యాయం చేకూర్చారు. ఇక ఫైనల్గా ధనుష్ కోసం ఎప్పటిలానే నటన అదరగొట్టాడు. ప్రతి సినిమాకు అన్ని వేరియేషన్స్కి ఎలా తను సమయాన్ని కుదుర్చుకుంటున్నారో కానీ సినిమా పట్ల తన అంకిత భావాన్ని మాత్రం మెచ్చుకొని తీరాలి. తన పాత్రలోని లేయర్స్ని తాను డిజైన్ చేసుకున్న తీరు, అందులో తన నటన, మంచి మాస్ మూమెంట్స్ లాంటివి తన నుంచి ఆడియన్స్ ఏం ఆశిస్తారో వాటిని ఫుల్ఫిల్ చేసే విధంగా ఉంటాయి. మైనస్ పాయింట్స్: ఒక బలమైన ఫస్టాఫ్ తర్వాత ఆ ఎమోషనల్ ఫ్లో సెకండాఫ్లో కొంచెం మిస్ అయినట్టు అనిపిస్తుంది. సెకండాఫ్ మొదలైన ఒక 20-30 నిమిషాల కథనం తెలుగు ఆడియన్స్కి అంత కనెక్ట్ కాకపోవచ్చు. తమిళ నేటివిటీ, అక్కడి కొన్ని నమ్మకాలు, వాటిపై చూపే సన్నివేశాలు కొంచెం డ్రమాటిక్గా అనిపించే అవకాశం ఉంది. అలాగే అరుణ్ విజయ్ రోల్ పై సన్నివేశాలు కొంచెం రొటీన్ ఫీల్ ఇస్తాయి. తనకి సత్యరాజ్ పై సన్నివేశాలు చూస్తే ఇదే ధనుష్ రఘువరన్ బీటెక్లో విలన్ తండ్రి కొడుకులు ఫార్మాట్లో అనిపిస్తుంది. దీనితో ఆ కొన్ని సన్నివేశాలు కొంచెం రొటీన్ గానే అనిపిస్తాయి. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 2/7.